Welcome to Varna audio stories. Ninnu Kori ఈ కథని రచించిన వారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. స్టోరీని పూర్తిగా వినండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ వాల్యుబుల్ ఒపీనియన్స్ కూడా మాకు తెలపండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ అమ్మడికి ఇబ్బందిగా అనిపిస్తుంది. అవతల అబ్బాయి గారు అంత స్వీట్గా, క్యూట్గా, రొమాంటిక్గా మాట్లాడుతుంటే మరి కాబోయే భర్తగారు కదా, ఆ మాత్రం రొమాంటిక్ ఫీల్ ఉంటుంది. నాకు కాస్త హెడేక్గా ఉందండి, తర్వాత మాట్లాడతాను, ఉంటాను అని సున్నితంగా చెప్తూ ఫోన్ కట్ చేయాలని చూసి డ్రీమ్స్లో విహరిస్తున్న అబ్బాయి గారి స్వీట్ రొమాంటిక్ బెలూన్కి గుండు సూది లేకుండానే గుచ్చి గాలి తీసేసింది రాధిక. అబ్బాయి గారు వెంటనే అలర్ట్ అయ్యారు. రాధి గురించి బాగా తెలుసు తనకు. ఈ కైండ్ ఆఫ్ ఫీచర్స్ అసలు ఇంత అంటే ఇంత కూడా రాధిలో ఏ మాత్రం లేవు. Hey Radhi, wait wait, don't do this, నీకొక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ ఇక రొమాంటిక్ టాపిక్ ఆపేశాను అని మరో రకంగా ఆమెకు హింట్ ఇచ్చాడు. అబ్బాయి గారు ప్లీజ్ అనేటప్పటికీ ఎంత కాదనుకున్నా కాబోయే భర్త కావడంతో మాట రాకూడదని కాల్ కట్ చేయకుండా అమ్మడు ఓకే చెప్పండి అని వెయిట్ చేస్తుంది. ఓ గాడ్, ఒక్క నిమిషం ఎంత టెన్షన్ పెట్టావో తెలుసా, నువ్వసలు మారవు. సరే సరే, ఇదంతా తర్వాత చూసుకుందాం. ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే మన మ్యారేజ్ డేట్ ఫిక్స్ చేశారు, నెక్స్ట్ మంత్ 7th అని చాలా హ్యాపీగా ఫుల్ ఎగ్జైట్మెంట్తో చెప్పాడు అవతల నుంచి అబ్బాయి గారు. అతని హ్యాపీనెస్ అంతా అతని గొంతులోనే తెలిసిపోతుంది. ఓ అవునా, సరేనండి, మా నాన్నగారికి చెప్తాను, ఉంటానండి అని ముక్తసరిగా చెప్పింది. తెలియని వారు ఏదన్నా ఒక విషయం చెప్పి తండ్రికి చెప్పమ్మా అంటే బుద్ధిగా తల ఊపుతూ వాళ్ళు చెప్పిన దానికి సరేనండి చెప్తాను అని చెప్పే చిన్న పిల్లలా చెప్పింది మన అమ్మడు వితౌట్ ఎనీ ఎగ్జైట్మెంట్. అటుపక్క అబ్బాయి గారు తోక కట్ చేసిన గాలిపటంలా డల్ అయితే అప్పటి వరకు ఉన్న ఎగ్జైట్మెంట్ ఆవిరైపోయింది. ఆహా రాధి, ఎంత చక్కగా చెప్పావు, అంకుల్కి చెప్తావా? అసలు నీకు ఇంకా ఏమీ అనిపించడం లేదా, ఇంత నార్మల్గా సరే అంటున్నావు అని ఎగిరిపోయిన ఎగ్జైట్మెంట్తో నీరసంగా అడుగుతున్నాడు. పెళ్లి విషయం కదండి, మరి నాన్నగారికి చెప్పాలి కదా, అందుకే నాన్నగారికి చెప్తాను అని చిన్న స్వరంతో తనకి ఆన్సర్ ఇచ్చి ఉంటానండి అంది రాధిక. అబ్బ రాధి, ముందు నేను చెప్పేది విను. అంకుల్కి మా అమ్మ వాళ్ళు చెప్పేశారు, నువ్విప్పుడు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, నేనే డైరెక్ట్గా నీకు చెప్పి ఆ హ్యాపీనెస్ నీతో షేర్ చేసుకుందామని అంకుల్ని రిక్వెస్ట్ చేశాను, నీకు చెప్పొద్దని. నువ్వేంట్రా అంటే అసలు మన మ్యారేజ్ అనేది అంత ఇంపార్టెంట్ కానట్టు చాలా నార్మల్గా రిసీవ్ చేసుకున్నావు.
But I'm so happy Radhi, మనిద్దరికీ పెళ్లి కాబోతుంది. It's really a big happiest moment to me. I love you Radhi. నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను తెలుసా అని మంచి ఫీల్తో అబ్బాయి గారు ఇంకో 10 నిమిషాలు కంటిన్యూస్గా రాధితో అవి ఇవి మాట్లాడుతూనే ఉన్నాడు. ఇక్కడ అమ్మడు మాత్రం చాలా నార్మల్గా క్యాజువల్ టాక్ అన్నట్టు మాట్లాడుతోంది. రాధి, అమ్మ ఒకసారి కాల్ చేయమంది, మీరు రావడానికి ఇంకా 10 డేస్ పడుతుంది కదా, ఈలోపు బట్టలు షాపింగ్ కంప్లీట్ చేస్తాను అంది. నా ఫేవరెట్ గ్రీన్ కలర్ ఒకసారి అమ్మకు చెప్పు, ఒక 2 శారీస్ అన్నా తీసుకోవా ప్లీజ్ అని వాళ్ళ అమ్మగారి విషయం చెప్తూ తన ఇష్టాన్ని కూడా తెలుపుతూ రిక్వెస్ట్ చేస్తాడు. మీరే చెప్పొచ్చు కదా, మరి నేనెందుకు అంది రాధిక ఇబ్బందిగా ఫీలవుతూ. కొడుకే అడగలేనిది కాబోయే కోడల స్థానంలో తాను ఎలా అడుగుతుంది? రాధి, నువ్వేది చెప్పవని తెలుసు, కానీ ఇది పెళ్లి షాపింగ్, పైగా చీరలు నీకు తీసుకునేది, సో అమ్మ అడిగినప్పుడు నువ్వే చెప్పేయ్, ఓకేనా? ప్లీజ్ రా, ఇప్పుడైనా ఓపెన్గా చెప్పు, నీకేం కావాలో నువ్వు చెప్పడం నేర్చుకోముందు, ఓకేనా అని రాధిక నుంచి రిప్లై కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా తన డిసిషన్ రాధిక మీద రుద్దేశాడు. ఏంటో ఈ అబ్బాయిలు, వాళ్ళ ఇష్టాలు మనతో చెప్పించి వాళ్ళు మంచిగానే ఉంటారు, మనమే అటు ఇటు చెడ్డవాళ్ళుగా మారిపోతాం. తనకిష్టమైన కలర్ ఇక్కడ వాడు మన అమ్మడితో చెప్పిస్తున్నాడు, అది వాడి మదర్కి. ఇక్కడ కాబోయే పెళ్లి కొడుకు గారి క్యారెక్టర్ ఏంటబ్బా? సరే ఆంటీకి చెప్తానండి, ఇక ఉంటాను, నాన్న వెయిట్ చేస్తూ ఉంటారు అంది ఇంకా ఇంకా అలాగే మాట్లాడడం ఇష్టం లేక. నిజంగా చెప్పాలంటే నచ్చడం లేదు. నీ ఇష్టం నువ్వు ఓపెన్గా చెప్పు అంటూనే అతని ఇష్టాన్ని తన మీద రుద్దటం ఏదోలా ఉంది రాధికకి. హలో మేడం, సరే ఉండండి, ఇంకెంతకాలం నాన్న నాన్న అని నన్ను దూరం పెడతావు? నెక్స్ట్ మంత్ 7th మన మ్యారేజ్, నెక్స్ట్ డే మార్నింగ్ వ్రతం, నైట్కి ఫస్ట్ నైట్, ఆఫ్టర్ that నాన్న నాన్న అంటూ నాన్న చుట్టూ కాదు నా చుట్టూ తిరుగుతావు. అప్పటి నుంచి ఇక నీ లైఫ్ నేను నేను మాత్రమే. నాన్న గిన్న అనే మాట కూడా నీ నోట్లో నుంచి రానివ్వను, చూస్తూ ఉండు. సరే బాయ్, టేక్ కేర్, మళ్ళీ కాల్ చేస్తాను, అమ్మకు ఫోన్ చెయ్యి, మర్చిపోకు, ఉంటాను. చివరి మాటలు హడావిడిగా చెప్పి ఫోన్ కట్ చేశాడు. నాన్న మాట కూడా నీ నోట్లోంచి రానివ్వను అన్న అబ్బాయి గారి చివరి మాట దగ్గరే స్ట్రక్ అయింది రాధిక బ్రెయిన్. ఫోన్ కట్. అమ్మడికి ఆలోచనలు స్టార్ట్. అన్ని ఆలోచనలు దాటినా చివరికి మిగిలిన ఆలోచన ఒకటే, పెళ్ళయ్యాక నాన్నని దూరంగా పెడతానా? అప్పుడు నాన్న ఒంటరైపోతాడు కదా. ఎటూ తేల్చుకోలేని సందిగ్ధంలో తండ్రి గురించి దిగులతో అక్కడే అలాగే కూర్చుంది. కాసేపటికి రావుగారి పిలుపుతో తన ఆలోచనల నుంచి బయటకొచ్చి భోజనానికి వెళ్ళింది మన అమ్మడు. 2 అంగుళాల ఎత్తుతో ఉన్న ఎథ్నిక్ వేర్ చెప్పులతో 5 అడుగుల 10 అంగుళాల బంగారపు వర్ణంలో అలసటతో మెరుస్తున్న ముద్దబంతి పువ్వుకి అద్దినట్టు అమరిన నిండు నీలిరంగుకి లేత చిగురుపచ్చ రంగుతో జతకూర్చి చేర్చిన చూడీదార్. లీలగా లీలగా వినిపించిన మువ్వల సవడికి తల తిప్పి చూడగా చీకటికి 10 అడుగుల దూరంలో మెరిసిన అమ్మడి వదనం. మాట్లాడిన ఫోన్ పాకెట్లో పెట్టేసి షాప్స్ వైపు ఉన్న పోల్కి వాలుగా జారి నిలబడి బాగుంది అనుకుంటూ చీకట్లో కళ్ళు మూసుకున్న అతను నిశిరాఖ్యుడు. ఆమె అటువైపే వస్తుందని అర్థమైంది అతనికి. తన పని గురించిన ఆలోచనలతో కళ్ళు మూసుకున్నాడు. కాని క్షణం క్రితం తను చూసిన అమ్మడి రూపం కనిపిస్తుంది అతని కళ్లల్లో. చిన్నగా చేరింది పెదవుల మీద నవ్వు. మూసిన కన్నుల్లో చేరిన అమ్మడి రూపం కదలాడుతుంటే మువ్వల చప్పుడు ఆగడంతో ఏంటి ఇటు రావడం లేదా అనుకుంటూ కళ్ళు తెరిచి చూస్తే చీకటి మొదట నుంచుని ముందుకు రాకుండా చీకటి వైపు అటూ ఇటూ దిక్కులు చూస్తూ ఉంది భయంతో. అక్కడ అమ్మడి హావభావాలు చూస్తే అతనికి అర్థమైంది చీకటిని చూసి భయపడుతుందని. మామూలుగా నడిచి వెళ్తే 3 నిమిషాలు కూడా పట్టదు చీకటిని దాటటానికి. దీనికి భయపడుతుందా? భలే పిల్లలే అనుకోకుండా ఉండలేకపోయాడు అమ్మడిని చూసి. చేతిలో చివరగా మిగిలిన సిగరెట్ ఎడ్జ్తో మరొక సిగరెట్ని టచ్ చేస్తూ లైట్ చేసుకుని తిరిగి స్మోక్ చేయటం స్టార్ట్ చేశాడు. అలాగే అమ్మడిని చూస్తూ క్యూరియస్గా కళ్ళు తిప్పలేకపోతున్నాడు అమ్మడి మీద నుంచి. ఎందుకంటే అంతగా అతుక్కుపోయిన అతని కళ్ళు అమ్మడి కళ్ళల్లోని భయాన్ని, ఆ ముఖంలోని అమాయకత్వానికి. ఆరు బయట చల్లటి గాలి, మసక చీకట్లో మెడ వరకు మునిగేటట్లు చక్కటి తొట్టిలో కూర్చున్నా ఏమాత్రం సోయ తెలియడం లేదు ఇక్కడ బాబుగారికి. అంతగా అమ్మడి ఆలోచనలు చుట్టుముట్టేస్తున్నాయి. ఎక్కడ్నుంచి ఊడిపడ్డావే మిర్చి బేబీ? ఇన్ని రోజులు ఎవరిని చూసినా ఒక్కసారి కూడా ఇలా పడలేదు. కానీ నువ్వు పడేసిపోయావు. ఎక్కడున్నావే? ఎందుకింతగా నన్ను పడేసి మెలిపెట్టేస్తున్నావు? చూస్తేనే కళ్ళు నిండిపోయాయి. అనవసరంగా వచ్చిపడ్డావు. ఇప్పుడు నిన్ను వదిలేయాలా, పట్టుకోవాలా? ముద్దుతో కాదు, ముద్దు కన్నా ముందు తన కళ్లను కట్టిపడేసి గుండెల్లోకి దూరిపోయిన అమ్మడి రూపాన్ని పిచ్చిలేస్తుంది గురుడికి. ఎలా చచ్చేది నీతో? అవతల నుంచి ఆలోచనల నుంచి పోవట్లా బయటికి. నన్ను కాల్చుతున్నావు మిర్చి బేబీ, ముద్దు బంతిలా బాగున్నావు, ఏం చేయాలి నిన్ను? ఆ మిర్చి బేబీ అని అరుస్తూ తన పరిస్థితికి ఏం చేయాలో తెలియక కొట్టేసుకుంటున్నాడు నీటిలో కూర్చున్న నిశిరాఖ్యుడు. నీటి తొట్టిలో కూర్చున్న అతని తల మీద వెచ్చటి స్పర్శకు పెదవుల మీద చిన్న చిరునవ్వు వచ్చింది. వెంట్రుకల మధ్యలోకి వేళ్లను చొప్పించి మర్దన చేస్తున్న స్పర్శ. ఎరా చిన్నా, నిద్ర పోదలుచుకోలేదా? లేదు బావా, పోదామన్నా రావడం లేదు. నిద్ర దూరం చేసేంత ఆలోచన ఏమొచ్చిందిరా ఆ బుర్రలోనికి? నీ గురించే బావా, ఈ తొట్టిలో ఇంకెన్ని రోజులు కూసుంటావు? ఏమన్నా సాయం చేయమంటావా బావా? బావ మీద ప్రేమతో ముద్దుగా గారంగా అడుగుతున్నాడు. సెత్తున్నావు కదరా, నూనేసి వెచ్చగా మర్దన సెత్తున్నావుగా, బాగుందిరా. హాయిగా అనిపిస్తున్న మర్దనకి కళ్ళు మూసుకుంటూ చెప్తాడు. ఇదే ఉంది బావా, నేను కాకపోతే ఎవరైనా సేత్తారు. ఇది కాకుండా ఇంకేమన్నా సేనా?
ఇంకేమన్నానా? ఏంటి సాయంత్రం పంపావు అదా? సాగతీసి చెప్తున్న చిన్న మాటలకు సందేహంగా అడుగుతూ, ఎవర్రా అది అన్నాడు అసహనంగా. సిటీ పిల్ల బావా, బాగుందా? కూసింత బలుపు ఎక్కువే బావో. దానికి బలుపు ఎంత ఉంటే నాకేంట్రా, దాని వాలకం చూసావా ఎట్టుందో, అది దాని అవతారం. ఛ, ఆడపిల్లల్ని ఆడపిల్లలా చూడ్డమే కష్టమైపోతాంది ఈ రోజుల్లో. ఇంకోసారి అట్లాంటి దాన్ని పట్టుకొచ్చావే అనుకో, నాకు తిక్క మామూలుగా రాదురోయ్ చెప్తున్నా. వదిలే బావా, నచ్చుతుంది అనుకున్నా, ఏంటి నీకా అంటూ చురుగ్గా చూస్తాడు తల వెనక్కి తిప్పి. అంటే అలా అనుకున్నాను బావా పీలగా చెప్తున్న చిన్న మొహం చూసి మళ్ళీ ముందుకు తిరుగుతుంటే, బావా నిన్ను మాట అడగాలి, అడగమంటావా అంటూ నానుస్తూ చిన్న మళ్ళీ తన మర్దన చేస్తున్నాడు. ఏంట్రా సాగదిత్తున్నావు అని చిరాకు పడుతూనే, సరే కాని సావగొట్టకుండా చూసుకోమల్లా చిరుకోపంతో హెచ్చరిస్తూ చెప్పమంటాడు. ఖచ్చితంగా కొడతావు బావా, కొట్టినాగాని అడిగేత్తాను గట్టిగా భీష్మించుకున్నట్టే దీర్ఘంగా ఊపిరి తీసుకుంటాడు అడగడానికి ప్రిపేర్ అయిపోతూ. అదేంటో అర్థమైందిలే గాని అవసరంలే, ఆపేయ్ అక్కడే, రుద్దింది సాలు, ఇకపో. అది బస్టాండ్లో కలిసిన పిల్ల గురించి అని వద్దంటూ ఆపేస్తున్నాడు. బావా చాలా వేడిగా ఉంది, ఇంకాసేపు రుద్దుతా గొంతులో వయ్యారాన్ని ఒలికిస్తూ గోముగా అడుగుతున్నాడు చిన్న. ఏంట్రా ఎకసెక్కాలా, కాలుతుందిక్కడ, ఎక్కువ సేయకుండా పో అన్నాడు విసుగు చూపిస్తూ. చిన్న తన బావ తలమీద చేతులను నీటి లోపల అతని భుజం మీద పెట్టి నెమ్మదిగా ఒత్తుతూ బావ మాటలకి అతనిలోని కోపానికి సౌండ్ రాని ముసిముసి నవ్వులతో సంతోషపడుతున్నాడు. అవును బావా, నిజమే, నీళ్లు సల్లగా ఉన్నా అందులో కూసున్న నీ ఒళ్ళు చాలా వేడిగా కాలుతోంది. ఏంటి బావా, పిల్ల జ్వరమా లేదంటే మామిడి బిల్ల బెంగ జ్వరమా? భుజాలు నొక్కుతూనే కవ్విస్తూ ఉడికిస్తూ మాట్లాడుతున్నాడు చిన్న. బామ్మర్ది అడిగిన దాంతో మనసులోని మామిడి పిల్ల గురించి ఆలోచిస్తుంటే మనసు అతనికి సమాధానం అయింది. బావా చాలా మెల్లిగా సాగదీస్తున్నాడు. రేయ్, అక్కడొత్తింది సాలుగాని తల సంగతి చూడు. అటాగే నీ తల్లో ఉన్న ఆలోచన కూడా తీసి పక్కనెట్టు. వంటికి తలకి రెంటికి మంచిది. ఏదైనా తేడా పాడా జరిగిందనుకో తెలుసుగా నాతో ఎట్టా ఉంటదో అంటున్న అతని గొంతులో సీరియస్నెస్ ధ్వనిస్తుంది. సర్లే బావా, అలాంటిదేం లేదులే బావా, కానీ ఏ మాటకా మాట చెప్పుకోవాలి బావా. ఇప్పటికీ ఎంతమందిని చూసాం మనం, ఎవ్వర్లో లేంది ఏదో ఉంది బావా ఈ పిల్లలో. అట్టా ఒక్కసారి కనిపించిందో లేదో ఇట్టా నేను తీసుకొచ్చి తొట్లో పడేసింది. ఏదో ఉంది బావా సాగదీస్తూ చిలిపిగా మాట్లాడుతున్నాడు చిన్న. రేయ్, ఏసిన ఏషాలు సాలుగాని పో లోపలికి, నాకు సెడింది చాలు, నీక్కూడా అవసరమా?
గద్దించినట్టే మాట్లాడుతూ, పగిలిపోద్ది చెప్తున్నా, పోలోపలికే అన్నాడు అతను తన కంచు కంఠంతో. ఇప్పటి వరకు మామూలుగా మాట్లాడినవాడు ఇప్పుడు కాస్త సీరియస్గానే చెప్పాడు. మామూలుగానే బాబుది కంచు కంఠం, ఇంకా సీరియస్ అయితే ఆ గొంతు భరించడం కష్టం. చిన్నగా చెప్పినా బేస్ స్ట్రాంగ్గానే వస్తుంది. ఇక్కడ మన చిన్న ఆలోచనలకి బ్రేక్ పడింది. పిల్లగాడికి బావంటే కూసింత కాదు, చాలా భయం. బేసిక్గా చిన్న భయపడేది ఇద్దరికే ఇద్దరికి, ఒకటి బావ, రెండు వల్లి. చిన్నోడికి ఇంక దేనికి ఎక్కడా భయమంటే తెలీదు. బేసిక్గా చిరుత లెక్క ఉంటాడు. వాడికి వాడి బావ మాత్రం మకుటం లేని మగసింహం లెక్క. <laughs> పిచ్చిన ఒకటి నవ్వుతూ దారి మార్చాడు ఈసారి చిన్నోడు. ఎదురుదారి అయితే బాగా నోట్నుంచి మాట బయటికి రావడం లేదు. అందుకే అడ్డదారును వెనుకదారును ట్రై చేద్దామనుకుంటున్నాడు. అది కాదు బావా, నిన్ను నీటి తొట్టిలో కూసోబెట్టిన పిల్ల కదా, అదే నా బాధ. ఆలోచించి ఆలోచించి నిద్ర కూడా రావడం లేదు. చిన్నోడు తొట్టి నుంచి చేతికి అందనంత దూరం జరిగి మాట్లాడుతున్నాడు. మళ్లీ అందితే ఎత్తి తొట్టిలో కాదు తొట్టి కింద పడేసి తొక్కే రకం వాడి బావగాడు. అందుకే దూరం మెయింటైన్ చేస్తున్నాడు. చిన్నోడి మాటలకి నో రియాక్షన్ బావ దగ్గర. సైలెంట్గా తొట్టి అంచున తల ఆంచి అలాగే ఉన్నాడు. బావ డల్లవడం నచ్చలేదు చిన్నాకి. దగ్గరకొచ్చి మళ్లీ తలలోకి వేళ్లు పోనిచ్చి మర్దన చేస్తున్నాడు. బావా, అస్సలు నచ్చలేదు నువ్విలా డల్ అవడం. ఆ రోజు కాస్త ముందు వచ్చినా బాగుండేది, మొహం కూడా చూడలేదు. చూసినా నువ్వేమో చెప్పవు, తెలిస్తే ఎతికి పట్టుకొచ్చేటోన్ని. మొదటిసారి బావా నువ్విలా డిస్టర్బ్ అవడం. చిన్న మాటలకి కళ్ళు మూసుకుని కూర్చొనున్నవాడు ఒక్కసారిగా పూర్తిగా నీటిలోకి మునిగిపోయాడు. నుంచుని ఉన్న చిన్న నీటిలోకి వెళ్లిపోయిన తన బావని చూస్తూ ఇంకా ఫీలవుతున్నాడు. ఏయ్ మిర్చి బేబీ, ఉంటావే నాతో? ఉంటావా? మళ్ళీ కనిపిస్తావా? ఇంతలా ఎవరూ ఇబ్బంది పెట్లా, ఎంతమంది వచ్చినా ఎవర్ని చూసినా ఇలా అవలా, నువ్వేనే ఇలా చాలా ఇబ్బంది పెట్టేస్తున్నావు. ఉంటావా నాతో? ఉంటావా? తనకే సంబంధం లేకుండా ఎన్నో ఆలోచనలు తనని వేధిస్తుంటే ఆ ప్రశ్న తర్వాత అతనింకా ఏమీ ఆలోచించలేకపోతున్నాడు. అక్కడితో అతని ఆలోచన కరిగిపోయి నీటి లోపల అలాగే స్తబ్దుగా ఉండిపోయాడు. కొన్ని నిమిషాల తర్వాత కూడా అలాగే నీటిలో ఉండిపోవడంతో చిన్న తెగ కంగారు పడుతూ పిలవడం మొదలుపెట్టాడు బయట నుంచి. లోపల ఉన్న అతనికి కనురెప్పల మాటున మిర్చి బేబీ రూపం స్పష్టంగా కనిపిస్తుంది. డ్రెస్ పట్టుకుని నలిపేస్తూ చీకటి వైపు వెళ్లాలా వద్దా అని భయంగా చూస్తూ కంగారు పడుతున్న ఆ కళ్ళు కనిపిస్తున్నాయి. ఇష్టంగా అమ్మడి రూపాన్ని చూస్తూ సమయాన్ని మర్చిపోతున్నాడు అతను. బావా, బయటికి రా బావా, వినిపిస్తోందా బావా, బయటికి రా బావా, గాలి ఆడదు బావా, వస్తున్నావా? పిచ్చ కంగారుతో కాస్త గట్టిగానే అరుస్తున్నాడు చిన్న.
3 నిమిషాలు దాటుతున్నా గౌరీ బయటికి రాకపోయేసరికి ఒక్కసారిగా నీటిలో నుంచి పైకి లేచి నిలబడిపోయాడు చిన్న అరుపులకి. చిన్న కంగారుగా ఆత్రంగా ఒక్కసారి బావను చుట్టేసుకున్నాడు తొట్టి అంచుల మీద నుంచి. ఏంటి బావా అలా కంగారు పెట్టేశావు? టెన్షన్తో పోయేట్టున్నా కంగారుగా అడుగుతున్న చిన్న గొంతులో భయం బాధ స్పష్టంగా తెలుస్తోంది. ఏంట్రా నీ కంగారు ప్రతిదానికి, లే! చిన్నానొక తోపు తోసి విసుగ్గా తొట్టిలో నుంచి బయటకొచ్చాడు. ఏంటి బావా నువ్వు ఒక్క నిమిషం ఎంత కంగారు వచ్చిందో తెలుసా? అంతసేపు నీటిలో ఉంటే భయంగానే ఉంటుంది కదా మరి అంటూనే లుంగీ టవలు తీసుకొచ్చి తన బావకిచ్చాడు. చిన్నా ఇచ్చిన లుంగీ ఒంటికి కట్టుకుని టవల్తో తుడుచుకుంటూ చిన్నాని చురుగ్గా ఓ చూపు చూశాడు. ఏరా సస్తాననుకున్నావా? సూటిగా అడిగాడు చిన్నాని చూస్తూ. ఒక్క నిమిషం తన బావని చూసి తల దించేసుకున్నాడు చిన్నా. ఒక చేత్తో తల తుడుచుకుంటూ చిన్నా భుజం మీద ఒక్కటేసి లోపలికి వెళ్ళిపోతున్న బావని ఫాలో అయిపోయాడు మన చిన్నోడు కూడా. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా మాకు తెలియజేయండి. అంతేకాకుండా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.